పెరుగుతున్న ఇంధన అవసరాలు, తగ్గుతున్న సహజ వనరులు, పర్యావరణ కాలుష్యం వంటి సమస్యలపై ప్రజలు అవగాహన పెంచుకొని సహజ ఇంధన వనరులను కాపాడుకోవాలని Hindu high school committee administrative officer doctor V Narayanarao అన్నారు. జాతీయ ఇంధన వనరుల పరిరక్షణ దినోత్సవాన్ని పురస్కరించుకొని కేబిఎన్ కళాశాల ఎన్సీసీ విభాగం, ఆర్మీ ఎయిర్ వింగ్ విభాగాల ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన నారాయణరావు మాట్లాడుతూ విద్యుత్తుని అవసరం ఉన్నప్పుడే వినియోగించటం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉపయోగించటం, పునరుత్పత్తి శక్తి వనరుల్ని పెంచటం, ఎనర్జీ ఎఫిషియెంట్ పరికరాలను ఉపయోగించటం వంటి చర్యలు ఇంధన సంరక్షణకు తోడ్పడతాయన్నారు. సౌరశక్తి, వాయుశక్తి వంటి పునరుత్పత్తి శక్తి వనరుల్ని వినియోగించాలన్నారు. వనరుల్ని వృధా చేయటం ద్వారా తిరిగి వాటిని పొందలేని తీవ్రమైన సంక్షోభ పరిస్థితుల్లో ఏర్పడే ప్రభావం ఉందని హెచ్చరించారు. ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ పిఎల్ రమేష్ మాట్లాడుతూ సమాజంలోనే ప్రతి ఒక్కరూ ఇంధన వనరుల వినియోగం పట్ల అవగాహన పెంచుకోవాలన్నారు. అనంతరం విద్యార్థులు కేబిఎన్ కళాశాల నుండి ఆంజనేయ వాగు సెంటర్, చిట్టి నగర్ కూడలి మీదుగా కాలేజీ వరకు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. Vice principal doctor K Ramakrishna, doctor N Venkateswararao, NCC విభాగాధిపతి captain Vijay Bhaskar, D Pavan Kumar ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటిన్యూ రావాలి రారా.